కొత్త పలుకు పేరు మీద రామోజీ రకరకాల కథలు కథనాలు వండివార్చాడు. ఇక్కడ 2-3 పాయింట్లు మనం చెప్పదలుచుకున్నాం. రామోజీ ఏమంటాడంటే, KCR అనేవాడు అధికారంలో ఉండగా కొవ్వెక్కి మదమెక్కి విలవిల తన్నుకున్నాడని దానికి సంబంధించి ఇక్కడ రాశాడు చూడండి. తన పక్కన పెద్ద సోఫా వేసి కూర్చున్న మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి ఎక్కడో ఉన్న వ్యక్తిని రాజకీయాల్లో తెచ్చి ఎమ్మెల్యే చేసిన సంజయ్ వంటి వాళ్ళు కూడా అధికారం కోల్పోయిన తర్వాత తనను వదిలిపోవడంపై KCR మనసు కష్టపెట్టుకున్నట్టుగా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వంలో 10 ఏళ్లు మంత్రిగా పనిచేసిన సబితా ఇంద్రారెడ్డి ఆ పార్టీని వదిలి తనతో చేతులు కలిపినప్పుడు KCR కి ఇలాంటి సెంటిమెంట్లు గుర్తుకు రాలేదా? గతంలో కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీకి చెందిన శాసనసభ్యులు తన పార్టీలో చేర్చుకుంటున్నప్పుడు వారిని అనర్హులుగా ప్రకటించాల్సి ఉంటుందన్న విషయం KCR కి తెలీదా? అప్పుడు కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీలో ఇచ్చిన ఫిరాయింపులను స్పీకర్ పట్టించుకున్నారా? తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్నికైన తలసాని శ్రీనివాస్ యాదవ్తో ఉత్తుత్తి రాజీనామా చేయించి మంత్రి పదవి కట్టబెట్టిన KCR కు నైతిక విలువలు గుర్తుకు రాలేదా? ఇప్పుడు తన పార్టీకి చెందిన ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటించకపోవడం అన్యాయం, అక్రమం రోధిస్తే ఫలితం ఉంటుందా? అధికారంలో ఉన్నప్పుడు కట్టుబాట్లు తప్పకుండా ఉండుకుంటే KCR కి దుస్థితి ఉండేది కాదు. రాధాకృష్ణ గారు, అసలు ఫస్ట్ KCR ఇలా ఎందుకున్నాడు అనే దానికి మీకు ఒక అవగాహన అభిప్రాయం ఉందా? KCR అనేవాడు ఎవరి బై ప్రోడక్టో తెలుసా మీకు? చంద్రబాబు నాయుడు ఆయన తన మామనే వెన్నుపోటు పొడిచి అధికారం చేపట్టగలింది మనకేంటి అని చెప్పి స్ఫూర్తి ప్రేరణ పొందినవాడు KCR. ఇదే తమిళనాడు తరహాలో ఎంజీఆర్ ఎన్ని సెకలు పోతున్నా కానీ అక్కడున్న ఎమ్మెల్యేలు కానీ ఇతర నేతలు కానీ వంగి వంగి దండాలు పెట్టారు కానీ ఎంజీఆర్ స్థాయి వ్యక్తిని ఎప్పుడూ కిందకి జార్చాలని కానీ వాళ్ళని అధపాతాళంలో తొక్కాలని కానీ అనుకోలేదు. ఫస్ట్ అది గుర్తుపెట్టుకోండి. కానీ ఇక్కడ ఎన్టీఆర్ని ఏం చేశారు? మీరే ఒక చెప్పు అందించారంటగా వైస్రాయ్ హోటల్లో. వాడు ఎవడో కుర్రోడు అడుగుతున్నాడు, నిన్న మొన్న చూశాను నేను. అసలు జర్నలిజంలో తొలి అవినీతిని ప్రవేశపెట్టింది మీరే అంట కదా. కాంపౌండ్లో చంద్రబాబు వైస్రాయ్ కాంపౌండ్లో ఉన్నది 10 మంది అయితే 100 మంది ఉన్నారని చెప్పి టంకేసి వాళ్ళందరూ ఇటువైపు వచ్చే విధంగా ఒప్పందించి ఆ సమాచారాన్ని ఈనాడులో వేయించిందే మీరంట కదా అని. అలాగా ఆ ఘటన తర్వాతే రాజకీయంగా చాలామంది ఈ విధంగా గేట్లు దాటడం, కప్పదాట్లకి ప్రేరణ పొందారు. అదే inspirational story of entire Telugu political world. దానికి ఆద్యుడు చంద్రబాబు, దాని వెనకాల వత్తాసు పలికింది మీ ఇద్దరు. ఒకరోజు మీరు ఇదే ఎవడో కుర్రోడు యనమల రామకృష్ణ మీరు తీసుకొచ్చి ఆడ మీ ఆంధ్రజ్యోతి ఆఫీసులో పెట్టినప్పుడు మీ ట్రైనీ రిపోర్టరు ఎన్టీఆర్ గొప్పవాడా చంద్రబాబు గొప్పవాడా, ఎవరి రాజనీతిజ్ఞత ఎక్కువ పెద్దది అని అంటే అతను అడిగితే ఎన్టీఆర్ది గొప్పది అన్నప్పుడు మరి అతను ఆయన వైపు మీరు ఎందుకు పోలేదు అని చెప్పి అడిగిన ఆ రిపోర్టర్ని తర్వాత మీరు నామరూపాలు లేకుండా చేశారు. వాడికి రిపోర్టింగ్ లేకుండా వాడు ఇప్పుడు ఏదో పిచ్చోళ్ళగా అక్కడెక్కడో తిరుగుతున్నాడు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో లేదు. అలాంటి అంటే ఎన్టీఆర్ సంబంధించి అంత ద్రోహ చరిత్రలో మీది ఒక భాగం. ఆ ద్రోహ చరిత్ర ఆధారంగా KCR అనేవాడు స్ఫూర్తి పొంది ఇలాంటి వాడిని తొక్కడంలో తప్పే లేదు, ఇలాంటి వాడిని తొక్కి పైకి రావడంలో మనకి ఎక్కడ పాపపుణ్యాలు అంటవు అని చెప్పిన అలవాటు చేసుకున్న ఒకానొక అది దానికి ప్రేరణాత్మక అధ్యాయం అది. మరి ఆ సమయంలో ఆయన చేసిన తప్పని మీరు చెప్పలేదా? బహుశా అప్పుడు మీరు ఏంటంటే అతిగతి లేక ఆంధ్రజ్యోతి ఉండి లేక పోయి రోడ్డు మీద రియల్ ఎస్టేట్ దందాలు వెంచర్లు చేసుకున్న పరిస్థితి ఏమో. అప్పుడు మీరు జర్నలిస్ట్ కాదేమో, ఇలాంటి రాతలు రాయడానికి మీకు కూడా ఒక వేదిక లేదు. తర్వాత ఏదో తుమ్మల నాగేశ్వరరావుకి సంబంధించిన ఒక వార్త ఆ ఈనాడులో పడడంతో ఆ ఈనాడు వార్తకి ధీటుగా ఇక్కడ ఆంధ్ర తెలంగాణ తేడాలు చూస్తున్నారు. ఆయన ఒక ఇద్దరు పారిశ్రామికవేత్తలను పురమాయించి మీకు చిన్న ఇది ఇస్తే, ఆర్థిక సహకారం ఇస్తే మీరు ఆంధ్రజ్యోతిని తిరిగి నిద్రలేపి ఒక విజయదశమి రోజున ఈ రోజున దాన్ని ప్రభుత్వాన్ని తారుమారు చేసి కొత్త ప్రభుత్వాన్ని పుట్టించడం ఎలాగా, ఆ ప్రభుత్వాన్ని నడపడం ఎలాగా అని పెద్ద పెద్ద వ్యాసంగాలు రాసే స్థాయికి వచ్చేసారు మీరు. దీని వెనక మీ పాత్ర చాలా కీలకం ఉంది. అప్పుడు మీకు ఇవేవి తెలియవా? ఇవి నిజం కావా? నేను చెప్పిన పలుకులేవి? ఇప్పుడు ఏంది చంద్రబాబు ఏ విధంగా పరిపాలించాలో మీరే చెప్తారట, రేవంత్ రెడ్డి ఏ విధంగా పరిపాలించాలో మీరే ముఖ్యమంత్రి అయిపోవచ్చు. ఎక్కడ నిలబడండి, నిజామాబాద్లో మీరు పుట్టిన జిల్లాలో నిలబడి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యి వీళ్ళందరినీ ఇప్పుడు లెక్క ఒకటి రాశారు కదా, బీఆర్ఎస్ గవర్నమెంట్కి ఇంకా 22 మంది అవసరం అని చెప్పి మీరు 32 మందిని బయటికి లాగేయండి. అసలు అంతెందుకు, మీరు ఒక ఎమ్మెల్యేకి గెలిచి మిగిలిన ప్రభుత్వాన్ని అంతా లాగేసి కొత్త ప్రభుత్వం తెలంగాణలో ఆంధ్రజ్యోతి పార్టీని పెట్టి ప్రభుత్వాన్ని ఎట్లా లాగేసుకోవచ్చో లాగేసుకోకూడదో మీకు తెలిసిపోయింది కదా. కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయండి, ఒక ఎమ్మెల్యేగా గెలవండి, రాజకీయం చేసేయండి డైరెక్ట్గా. ఎందుకు ఇంత ఇండైరెక్ట్ రాజకీయం చేసి రేవంత్ రెడ్డిని నేను గెలిపించాను, చంద్రబాబును మళ్ళీ తిరిగి నేనే అధికారంలోకి తెచ్చిందని విర్రవేగడం ఎందుకు? మీరు విర్రవేగి మీరు ఇచ్చిన తప్పుడు సలహాల వల్ల ఎన్నిసార్లు చంద్రబాబు ఓడిపోయాడో మీకు తెలీదా? ముందస్తు ఎన్నికలకు బొమ్మంది మీరే 2004 ఎన్నికలకు ముందు. తర్వాత 2019 ఎన్నికల్లో అరే మనం ప్రశాంత్ కిషోర్ని పెట్టుకుందామంటే 300 కోట్లు వాడికి ఎందుకు ఇవ్వడం, నువ్వే జనం డబ్బు జనానికి ఇచ్చేస్తే గెలిచేస్తావు అని చెప్పి సలహా సూచన ఇచ్చింది నువ్వే. నీ వల్ల దివాళా తీశాడు ఆయన. అవన్నీ బయటికి రావా? బయటికి చెప్పవా నువ్వు? ఈరోజు ఏదో జగన్మోహన్ రెడ్డి దురదృష్టం బాగుండో, ఈవీఎంలు సరిగ్గా పనిచేయకో, పైనున్న కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలతో ఈసీని అడ్డంగా పెట్టుకొని మేనేజ్ చేయడం వల్ల ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లే సంప్రాప్తించాయి. దాన్ని కూడా ఎంజాయ్ చేస్తూ ఆహా ఓహో అని రాతలు రాసి అతన్ని శపిస్తూ అతని యొక్క తెలివితేటల్ని శంకిస్తూ కించపరుస్తూ మీరు చేస్తున్న వికృత విన్యాసం శునకానందం ఇక్కడ బాగా కనిపిస్తుంది, అక్షరం అక్షరంలో కనిపిస్తుంది. మళ్ళీ ఈయన చెప్పడం రామోజీకి సంస్మరణ సభ చేయడం అట చంద్రబాబు చేసిన తొలి తప్పట. ఆయన అలా చేసి ఉండకుండా ఉండాల్సిందంట. వాళ్ళ అభిమానం చేత చేయించి ఈయన ముఖ్యమంత్రిగా హాజరైంటే పోయిండేది, ఆయనకు అర్హత లేదు ప్రభుత్వం. మరి అలాంటప్పుడు నీకు వాళ్ళు సమాచార పౌర సంబంధాల శాఖ వాళ్ళు చెక్ ఇచ్చారు కదమ్మా యాడ్ వేసినప్పుడు, ఆ చెక్కును రిటర్న్ ఇచ్చేయి, అప్పుడు నీ నైతికం నమ్ముతాం. రాధాకృష్ణ, ఊరికే కబుర్లు చెప్పి ఊరికే దొబ్బి సావకొట్టబాకు ప్రపంచాన్ని నీ నీతులతో.